ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో విజయవాడలో పలు కాలనీలు కాలువలను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. జోరు వానతో నగరవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో వర్షపు నీరు రోడ్లపై నిలిచి వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఎక్కడ ఏ మ్యాన్ హోల్ ఉందో తెలియక ప్రజల ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని రాకపోకలు సాగిస్తున్నారు. విజయవాడలో వర్షం ఇబ్బందులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
విజయవాడ నగరంలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ప్రధానంగా మొగల్రాజపురం, అలాగే క్రీస్తురాజపురం, పాత బస్తీ, ఏపీఐఐసీ కాలనీ తదితర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నట్లయితే మోకాళ్ళ లోతు నీటిలో ప్రస్తుతం ఇది రహదారి, నిత్యం వేల మంది ప్రయాణిస్తున్న ప్రధాన రహదారి. అయితే ఈ ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలకు ఈ రహదారి మొత్తం నిండిపోవడంతో స్థానికులు అలాగే విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నట్లయితే ఇంటి ముందు పార్క్ చేసిన వాహనాలు, కార్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా టైరు పైభాగం వరకు కూడా ఈ వర్షపు నీరు అనేది ముంచేయడం ముంతెచ్చిన దృశ్యాలను అయితే మనం విజువల్స్లో చూసుకోవచ్చు. మొత్తం విజయవాడ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షపు నీరు ఇళ్లలోకి చేరిపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరొకవైపు పాఠశాలలు అలాగే కళాశాలలు విడిచిపెట్టే సమయం కావడంతో ఈ వర్షానికి విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోపక్క ప్రధానంగా విజయవాడకి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది సక్రమంగా లేకపోవడంతో ఈ వర్షపు నీరు డ్రైన్లోకి వెళ్లకుండా తిరిగి మళ్ళీ రోడ్ల మీదకి చేరడంతో ఈ మురికి నీరు అలాగే ఈ వర్షం నీరు చేరడంతో ఈ నీరు అనేది తీవ్ర దుర్గంధం వ్యాపించి స్థానికులు తీవ్ర ఇక్కట్లు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఆ వైసీపీ ఐదేళ్ల కాలంలో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్కి సంబంధించి సరిగ్గా పనులు చేయకపోవడంతో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది పూడి పూడిపోయింది. ఈ పూడికిపోవడంతో వర్షపు నీరు డ్రైన్లోకి వెళ్లకుండా రోడ్ల మీదే ఉండడంతో స్థానికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోపక్క ఆ కౌన్సిల్లో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సంబంధించి పనులు చేపడుతున్నామంటూ కూడా అటు అధికారులు కానీ ఇటు మేయర్ కానీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధికారులు చెప్తున్న మాటలకి అలాగే క్షేత్రస్థాయిలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి పూర్తి భిన్నంగా ఉన్నాయి. విజయవాడలో చిన్న ఒక గంటలో మోస్తరు వర్షం కురిస్తే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికార యంత్రాంగం మాత్రం తాము ఈ డ్రైనేజీకి సంబంధించి క్లీన్ చేస్తున్నామంటూ అధికారులు చెప్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉన్నాయి. అధికారులు ఎక్కడైనా స్పందించి, ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు కాబట్టి అధికారులు ఎక్కడైనా స్పందించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించి పూర్తి స్థాయిలో క్లీన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొక వైపు ఏదైతే ఈ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నట్టు మొగలరాజపురం కానీ, క్రీస్తురాజపురం కానీ, ఆ పాత బస్తీలో చిట్టినగర్లు, అలాగే ఊర్మిళ నగర్, ఈ మొగలరాజపురం, ఈ తదితర ప్రాంతాలన్నింటికి సంబంధించి కూడా కొంత ఈ డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించి కూడా కార్పొరేషన్ అధికారులు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్, ETV news, Vijayawada.